హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Nikhil Maliyakkal ఈ అబ్బాయి పేరంటే తెలియని వాళ్ళు ఎవరూ లేరండి. ఆఫ్టర్ బిగ్ బాస్ ఎవరైనా ఒక మంచి సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేస్తున్నారు అని అంటే అది Nikhil అని చెప్పడంలో సందేహమే లేదండి. ఎందుకంటే కష్టపడే వాళ్ళకి ఎప్పుడు కూడా ప్రతి ఆపర్చునిటీని ఎంత చక్కగా ఉపయోగించుకుంటారనే దానికి ఉదాహరణ Nikhil అని చెప్పచ్చు. సో బిగ్ బాస్ తర్వాత ఎక్కడా నేను విన్నర్ అయిపోయాను కదా, ఇక కొద్దిగా రిలాక్స్ అవుదాము అనే తట్టు కాకుండా కష్టపడి ప్రతి పనిని కూడా ఎంతో సిన్సియర్గా చేస్తూ ఎంటర్టైన్ చేస్తున్నాడు ప్రజలందరినీ. సో అలాగే ఇప్పుడు సినిమాలతో, అలాగే ఈవెంట్స్తో, అలాగే సాంగ్స్తో బిజీ అయిపోయిన Nikhil ఇప్పుడు మళ్ళీ ఇంకొక ALBUM సాంగ్స్తో మన ముందుకైతే రాబోతున్నాడు. సో దానికి కూడా ఆల్రెడీ ఆ కొబ్బరికాయ కొట్టడం, అది ప్రారంభం అవ్వడం, ఇవన్నీ కూడా జరిగిపోతూ ఉన్నాయి బ్యాక్ సైడ్ అంతా. సో ఈ యొక్క సాంగ్ కూడా మంచి సక్సెస్ఫుల్గా తనకి కంప్లీట్ అవ్వాలని, అలాగే మంచి పేరుని తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మన యూట్యూబ్ ఛానల్ తరపున. సో అమ్ములు సాంగ్ని ఎలా అయితే ఆదరించారో, అలాగే మంచి సక్సెస్ని ఎలా తీసుకుని వచ్చిందో, అలాగే ఈ సాంగ్ కూడా తనకి మంచి సక్సెస్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ సాంగ్లో అయితే విష్ణుప్రియతో పాటు చేస్తున్నారని చాలామంది సోషల్ మీడియాలో చెప్పారు. కానీ నాకు తెలిసి అదైతే రాంగ్ ఇన్ఫర్మేషన్ అని నేనైతే అనుకుంటున్నాను. సో Nikhil పక్కన ఇంకొక కొత్త అమ్మాయితో అయితే ఈ సాంగ్ చేయబోతున్నాడని నాకైతే అనిపిస్తుంది. సో ఇది ఎంతవరకు నిజమనైతే తెలియదు, చూడాల్సి ఉంది. ఏది ఏమైనా కానీ ఆల్ the best Nikhil. ఈ వీడియో అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.